ఇందాక పీడీ గారు కూడా చాలా క్లియర్ గా చెప్పిండ్రు, రైతులకు సంబంధించి ఏవైనా పట్టాలైనా అదే I mean sheets అయినా బస్తాలైనా ఏవైనా కానీ సరిపడా ఉండాలని. ఇంకా సెంటర్ నడిపే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా నడపండి. రైతులు చాలా కష్టపడి మీరు పొలాలు చేసుకొని సాగు చేసుకొని అంత ఎంతో కష్టంతో పంట పండించుకుంటారు. వాళ్ళకి ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూడండి. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా అఫీషియల్స్ మన ఆఫీసర్ల దృష్టికి తీసుకురండి, తప్పకుండా వాళ్ళపైన వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఎవరైనా ఏమైనా మిమ్మల్ని మోసం చేస్తే ఎక్కడ తప్పులు జరగకుండా చూసుకోండి, ముఖ్యంగా సెంటర్లలో. ఈ సన్న బియ్యము అనేది మీ అందరికీ తెలుసు, ఏప్రిల్ అంటే మన ఉగాది నుంచి సన్న బియ్యము పంపిణీ కార్యక్రమం అది స్కీమ్ లాంచ్ అయింది. అందరికీ కూడా రేషన్ షాప్లలో సన్న బియ్యం ఇస్తున్నారు. నేను కూడా 6 మండలాలలో ఒక్కొక్కటి రెండు రెండు రేషన్ సెంటర్లకు వెళ్ళి ఓపెన్ చేయడం జరిగింది. ఈ సన్న బియ్యం ఇవ్వడం అనేది నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే దొడ్డు బియ్యం వచ్చినప్పుడు మీరు ఎవరు దొడ్డు బియ్యం తినేటోళ్ళ? ఎవరు కూడా దొడ్డు బియ్యం తినకపోయేటోళ్ళు. ఎవరిని అడిగినా అదే అంటుండ్రు. మరి అందుకనే మీ తరపున ప్రభుత్వం ఆలోచన చేసి, ఒకప్పుడు తినేటోళ్ళు దొడ్డు బియ్యం, కానీ ఒక 10-15 ఏళ్ళకెళ్ళి ఎవరు కూడా తింటలేరు. మరి ఇంత ప్రభుత్వ సొమ్ము ఇంత ఉపయోగించినా కానీ ఎవరికి కూడా అది ఉపయోగపడట్లేదు దొడ్డు బియ్యం అనేది. ఏం చేద్దాము, అది అమ్ముకొనన్నా అమ్ముకుంటుర్రు, కోళ్ళ ఫామ్కి వేస్తుండ్రు, లేకపోతే దోశలు వేసుకుంటుర్రు కొంతమంది, ఇంకా నానా రకాలుగా దాన్ని ఇది చేస్తుండ్రు అని చెప్పి ఏదో చేసినామా లేదా అన్నట్టు కాకుండా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ సన్న బియ్యం ఇస్తున్నారు. నేను కూడా దీన్ని చూసిన సన్న బియ్యము మంచిగా ఉంది. మీరందరూ కూడా నాకు తెలిసి ఇప్పుడైతే ఎవరు ఎవరికి ఏమన్నా ఇయ్యరు. మీరు ఎవరైనా అడుగుతిస్తారా?
ఎందుకంటే ఇది ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఇయ్యరు. ప్రభుత్వం ఏది చేసినా అదే విధంగా మీకు ఉపయోగపడే విధంగానే, అంతే కదా. ఇప్పుడు ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా అది ఎందుకు ఉన్నోళ్ళ కోసం చేపడతారా? ప్రభుత్వ పథకాలు లేని వాళ్ళ కోసమే కదా, పేదవాళ్ళ కోసమే కదా. ఏ ప్రభుత్వ పథకమైనా కానీ అంతే. ఇంకా యువ వికాస్ స్కీమ్, యువ వికాస్ స్కీమ్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటది. మన అసెంబ్లీ ప్రాంగణంలో యువ వికాస్ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. యువ వికాస్ స్కీమ్ లో అప్పుడు యూత్ అందరికీ గత పాలకులు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిండ్రు. ఇంటికి ఒక ఉద్యోగం కాదు కదా, ఊరికొక ఉద్యోగం వచ్చిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు. అందుకనే అప్పుడు మీరు కూడా నేను ఎలక్షన్స్ లో తిరిగేటప్పుడు చాలా మంది చెప్పిండ్రు, మాకు ఏమైనా చేసినా చేయకపోయినా మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఎవరైనా పిల్లని ఇవ్వాలన్నా రేపు వాళ్ళు మంచిగా స్థిరపడాలన్నా వాళ్ళు మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నట్టు అని చాలా మంది అడిగిండ్రు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలోనే 55,000 పైన ఉద్యోగాలని భర్తీ చేయడం జరిగింది. ఈ యువ వికాస్ స్కీమ్ అర్హులైన ప్రతి ఒక్కరు యూత్ అందరూ కూడా అప్లై చేసుకోండి. గడువు కూడా 14th వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అందరూ చేసుకోండి. ఇది చెప్పిందా మన ప్రభుత్వం చెప్పిన దానికన్నా ఒకటి ఎక్కువనే చేస్తుంది, ఉపయోగపడేది. ఒక్కొక్కరికి 3-4 లక్షల దాకా వస్తాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. ఇల్లు అయితే మీ అందరికీ తెలుసు, నియోజకవర్గానికి 3,500 ఇళ్ళ చొప్పున వస్తున్నాయి. ఆ 3,500 ఇల్లు కూడా అర్హులైన పేదవాళ్ళకి, అంటే పేదలలో పేదవాళ్ళు ఎవరుండ్రు వాళ్ళకి చూసి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మీరు ఏ పార్టీ, మీరే ఏ కండువా కప్పుకున్నారని కాదు. ఇంతకు ముందు కనుక అట్లా చూసి ఇచ్చినట్టు అట్లా కాకుండా ఎవరైతే అర్హులో వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు వస్తాయి. ఇందిరమ్మ రాజ్యంలో మొదటి విడతలో ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అంటే ఇది ఇంకా నిరంతర ప్రక్రియ, వస్తూనే ఉంటాయి ఇల్లు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తే మళ్ళా రాని వాళ్ళకి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది తర్వాత వాళ్ళకి కూడా వస్తాయి. అందరికీ ఇల్లు వస్తాయి. ఇల్లు అనేది నిజంగా ప్రతి పేదవాళ్ళ కల, ఇల్లు కట్టుకోవాలి అనేది. ఆ కళని ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరుస్తాం. ఇంకా వేరే పథకాలు కూడా చాలా ఉన్నాయి. మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణిస్తుండ్రు, అవునా కాదా? ఎవరి దగ్గరైనా టికెట్ డబ్బులు తీసుకుంటుండ్రా? అది ఎక్కడైనా హాస్పిటల్కి పోవాలన్నా, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా, ఇంకేదైనా కానీ ప్రతి ఒక్క దానికి బస్ ఎక్కి వెళ్తూనే ఉన్నారు. అనేది ఉపయోగపడుతుంది. వేరేవన్నీ కూడా ప్రభుత్వం చెప్పిన దానికన్నా ఎక్కువనే చేస్తుంది ఎప్పుడైనా. ఆర్థికంగా రాష్ట్రంలో ఎంత చితికిపోయి ఉన్నా కానీ రాష్ట్ర పరిస్థితి మాట ఇచ్చినాము చేసి తీరాలని అదే విధంగా చేస్తున్నాం. ఇంకా మన దేవరుప్పల విషయానికి వస్తే దేవరుప్పలో 150 కోట్లు పెట్టి చిన్నమడూరులో సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించినాం. ఇదే కాదు, ఇంకా దేవరుప్పలు ఇంకా కూడా డెవలప్ చేసుకునేది ఉంది, ఇంకా మన ఊర్లో కూడా చేసుకునేది ఉంది. అన్నిటికీ కూడా ముందుండి అన్ని చేపిస్తానని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.